మిత్రులారా, ఇవాళ నేను వచ్చాను కర్నూలు జిల్లాలో ఉన్న ఒక అద్భుతమైన స్థలానికి, పొడవు యాగంటి ఉమామహేశ్వర ఆలయానికి.
ఇది సాధారణ ఆలయం కాదు. ఇక్కడ ఉన్న ప్రతి రాయి, ప్రతి గుహ ఒక రహస్యం చెబుతుంది.
ఇక్కడ ప్రధాన దేవత లింగరూపంలో లేరువాన్. ఉమామహేశ్వరుడు దేవి పార్వతితో కలిసి ఒకే శిలలో చెక్కబడ్డారు.
ఇదే ఆ ప్రసిద్ధ నంది. దీనిపై అందరూ మాట్లాడేది పోరాయిల్ ఇది నెమ్మదిగా పెరుగుతోందని. శాస్త్రపరంగా
ఇంకో విచిత్రం ఏమిటంటే మందో ఈ ప్రాంతంలో కాకులు కనిపించవు. పురాణం చెబుతుంది వాళ్ళు అగస్త్య మహర్షి కాకాసురుడిని శపించాడట.
ఈ గుహల్లోనే వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాశారట. ఇక్కడ ప్రతి అడుగులోనూ చరిత్ర ఇంకా శ్వాసిస్తోంది.
ఈ పుష్కరిణి ఎప్పుడూ నీటితో నిండే ఉంటుంది. ఎండాకాలంలో కూడా ఎండిపోదు. భూగర్భ జలమార్గాల వలన ఇది ఎప్పుడూ సజీవంగా ఉంటుంది.
ప్రపంచం మారినా యాగంటి నంది మాత్రం నిశ్శబ్దంగా పెరుగుతూనే ఉంది. ఇది భక్తి, శాస్త్రం.